ప్రైజ్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానము నీవు కోరినట్టే నీకు అవును గాక మతస్ వార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం దేవుడు చెప్తున్నాడు ఎప్పుడు నీవు కోరినట్టు జరుగుతుందంటే నీవు దేవునికి ఆ మాత్రం కాదు దేవునికి విధేయత కలిగి దేవుడు చెప్పిన చేస్తూ దేవునికి దగ్గరగా జీవిస్తూ దేవుని హృదయాన్ని అర్థం చేసుకున్నట్లయితే నీవు కోరినట్లే నీకు జరుగుతుంది కానీ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ నువ్వు కోరినది జరగాలంటే జరగదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ మూడున్నరకు లేచి దేవుని సంధ్యలో గడుపుచు దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తూ అప్పుడు నువ్వు ఏది కోరుకుంటావో దేవునికి సమీపంగా ఉంటూ ఏది అడుగుతావో అప్పుడే దాన్ని పొందుకోగలుగుతావు చిన్న బిడ్డలు చూడండి చక్కగా మాట వింటారు వాళ్ళకి ఏదైనా ఇవ్వాలనుకుంటాం వాళ్ళు అడిగింది ఇవ్వాలనుకుంటాం మాట విన్నటువంటి వరకు అసలు ఏమి ఇవ్వాలని చెప్పి అనుకోరు చాలామంది అలాగే దేవుని మాట విన్నవారికి అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయంట నువ్వు కోరుకున్నట్టే నీకు అవుతాయంట ఆ మెయిన్ స్తోత్రం దేవ యొక్క వాగ్దానం విన్న వారందరూ కోరుకున్నట్టే అవ్వాలని అటువంటి జీవితం జీవించాలని అటువంటి కృపను చూపించినందుకు నీకు వందనం చేస్తూ నజరడైనటువంటి యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి మీ పొందుకుని తండ్రి ఆ